ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, పచ్చిమిర్చితో కరివేపాకుతో చక్కగా pulihora పోపు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక హోల్ నిమ్మకాయని పిండేసుకొని నిన్న రాత్రి నానబెట్టుకొని తెల్లవారి ఉడికించుకున్న ఊదల్ని కలిపేసుకున్నట్టయితే ఎంతో హెల్దీగా చక్కగా ఊదలతో pulihora రెడీ అయిపోతుంది. రోజు మనము ఎన్నో రకాల రైస్తో చేసిన బ్రేక్ఫాస్ట్లు తింటూ ఉంటాం కదా, దాన్ని బ్రేక్ చేయడానికే ఈరోజు ఊదలతో pulihora తయారు చేశాను. సో మీరు కూడా ఈరోజు నానబెట్టుకోండి. రేపు ప్రొద్దున చక్కగా ఒకటికి ఒకటిన్నర చొప్పున నీళ్లు పోసి కుక్కర్లో ఉడకబెట్టుకొని పక్కన పెట్టి చల్లగా అయిన తర్వాత ఇలా pulihora పోపులో కలుపుకుంటే ఊదలతో pulihora చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మరైతే ఇంకెందుకు ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోయి ఊదల్ని చక్కగా నానబెట్టుకోండి. రేపు ప్రొద్దున మీరు ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకొని తినండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కరకరలాడే పల్లీలు, కారం కారంగా పచ్చిమిర్చి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇది ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.